ప్రజ్ఞాన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. వాస్తురీత్యా చాలామందికి చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. వాటిని నివృత్తి చేయడానికి మనతో ఉన్నారు వాస్తు సామ్రాట్ డాక్టర్ మాచిరాజు వేణుగోపాల్ గారు. మన సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, ముందుగా మానవ జీవితానికి వాస్తు చుక్కాని వంటిది అంటారు, ఎందుకంటారు?
మంచి ప్రశ్న వేశారండి. మానవ జీవితానికి vastu ఒక విధంగా చుక్కానిలా పనిచేస్తుంది. కారణం ఏంటంటే ప్రతి వ్యక్తి జీవితం పైన జాతకం అనేటువంటిది 60% పనిచేస్తుంది, దైవ చింతన అనేటువంటిది 20% పనిచేస్తుంది, vastu అనేటువంటిది 20% పనిచేస్తుంది. గ్రహాలు బాగాలేనప్పుడు, అనేక కష్టాలకు గురవుతున్నప్పుడు మానవుడు దైవ చింతన కూడా లేనప్పుడు vastu గనక బాగా ఉన్న గనక ఇంట్లో గనక ఉన్నట్లయితే కొంతలో కొంత మేలుగా అతని జీవితానికి మంచి ఆలోచనలు వచ్చి అదృష్టకరమైనటువంటి ప్రభావానికి రాచబాట ఏర్పరచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అసలు దైవ చింతన లేదు, vastu లేదు, గ్రహాలు బాగలేవనుకోండి, అప్పుడేమవుతుంది? vastu కూడా పామై కాటేస్తుంది. అందుచేత మానవ జీవితంలో వాస్తుశాస్త్రం అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడాను పాటించవలసిందే. మానవుడు పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు కూడాను గ్రహాల యొక్క ప్రభావం అనుక్షణం మనిషి పైన పనిచేస్తూనే ఉంది. గ్రహానుగ్రహరీత్యా అదృష్టం సరిగా లేనప్పుడు దైవచింతన బాగా ఉండి దానికి తగ్గట్టుగా మంచి vastu ఉన్నటువంటి ఇంటిలో కనుక ఉన్నట్లయితే ఆ గ్రహ దురదృష్ట ప్రభావాలన్నీ కూడా కొట్టుమిట్టాడి అవంతట అవి దూరంగా పారిపోతాయి అని కూడా మనం చెప్పచ్చు. అందుచేత మానవ జీవితానికి vastu చుక్కాని వంటిది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఒక వ్యక్తి పరిపూర్ణవంతమైనటువంటి సుఖ సంతోషాలతో తాను కట్టుకున్నటువంటి ఇంటిలో జీవితాన్ని గడపాలి అన్నప్పుడు తప్పనిసరిగా vastu అనేటువంటిది తెలుసుకొని తీరాలి. అది చుక్కానిలా అతనికి సహకరించి తీరుతుంది అని చెప్పేసి మనకు శాస్త్రం తెలియజేస్తుంది.
గురువుగారు, ఒక స్థలాన్ని కొనుగోలు చేయాలంటే వాస్తురీత్యా ఎటువంటి నియమాలు పాటించాలంటారు?
ఒక స్థలాన్ని కొనుగోలు చేయాలి అనుకున్నప్పుడు ఆ స్థలములో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల యొక్క ప్రభావాన్ని ముందుగా అంచనా వేసుకోవాలి. అంటే రాజవీధి ఎటువైపు పోతుంది ఆ స్థలానికి, ఆ స్థలానికి దగ్గరగా గుళ్ళు ఏమన్నా ఉన్నాయా, దేవాలయాలు ఎంత దూరంలో ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయా, హాస్పిటల్ ఎంత దూరంలో ఉంది, ఇవన్నీ కూడా అంచనా వేసుకోవాలి. అంతేకాకుండా ఆ స్థలానికి నైరుతి భాగం ఎత్తుగా ఉందా లేదా, నైరుతిలో ఎత్తైన కొండలు గుట్టలు ఉన్నాయా, నీటి పారుదల ఉత్తరం వైపు ఉన్నదా లేదా అనేటువంటి విషయాలు అంచనా వేసుకోవటం చాలా అవసరం. అంతేకాకుండా స్థలము యొక్క ఆకృతిని కూడా పరిశీలన చేయాల్సి వస్తుంది. ప్రతి వ్యక్తికి పనికొచ్చేటువంటి స్థలాలు ఏంటి? దీర్ఘ చతురస్రాకారం, చతురస్రాకారం, ఈ రెండే చాలా గొప్పగా పనిచేస్తాయి. ట్రయాంగిల్ కానీ, చేట ఆకృతి కానీ, త్రిభుజాకారంలో ఉన్నవి కానీ, షడ్భుజి ఆకారంలో ఉన్నటువంటి స్థలాలు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ కొనుగోలు చేయకూడదు అని చెప్పేసి వాస్తుశాస్త్రం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఒక స్థలాన్ని కొనుగోలు చేసేటప్పుడు అది ఏ రకమైనటువంటి స్థలం మట్టిని చూసి చెప్పచ్చు. మట్టి యొక్క వాసనని బట్టి అది సరైన భూమే కాదా అని కూడా చెప్పచ్చు. మట్టి వాసన ఏంటంటే అంటే అది కనుక రాక్షస భూమి అనుకోండి, ఆ రాక్షస భూమి అయినప్పుడు ఆ మట్టి వాసన చూసినప్పుడు మనకి ఎరుపు అంటే బ్లడ్ సంబంధమైనటువంటి వాసన వస్తుంది, అంటే రక్తము యొక్క వాసన వచ్చి తీరుతుంది. అదే సస్యశ్యామలవంతమైనటువంటి భూమి అనుకోండి, సుగంధ పరిమళమైనటువంటి వాసన కలిగి ఉంటుంది. అలాగే మట్టిని తిన్నప్పుడు చేదుగా ఉందనుకోండి మట్టి, ఆ స్థలము తప్పనిసరిగా అనేక కీడులను కలిగిస్తుంది అని చెప్పేసి మనం గ్రహిస్తామన్నమాట. కాబట్టి ఒక భూమిని కొనాలన్నా, ఒక స్థలాన్ని నిర్దేశించాలన్నా వాస్తుశాస్త్ర పరిజ్ఞానం చాలా అవసరం. అంతేకాకుండా ఆ స్థలంలో అసలు నీళ్లు పడతాయా లేదా అనేది ముఖ్యంగా చూసుకోవాలి. ఒక స్థలాన్ని కొన్నప్పుడు ఆ స్థలంలో నీళ్లు పడతాయా, ఎంత లోతున నీళ్లు పడతాయి అనేటువంటిది వాస్తు సిద్ధాంతం తీసుకెళ్ళి చూపిస్తే ఆయన చెప్తాడు, ఈ స్థలం చాలా బాగుందండి, దీంట్లో నీరు గంగమ్మ ప్రవహిస్తుంది అని చెప్పేసి కూడా చెప్తాడు. నీళ్లు పట్టడానికి కూడాను చాలా గొప్ప ప్రక్రియలు మనకు వాస్తుశాస్త్రంలో ఉన్నాయి. జమ్మి చెట్టు అని చెప్పేసి ఉంది. ఆ జమ్మి చెట్టుని గనక ఒక కుండీలో ఉంచి మీరు నీళ్లు పడాలి అనే బోరింగ్ వేసేటప్పుడు జమ్మి కొమ్మ ఉన్నటువంటి ఆ కుండీ దగ్గర కొబ్బరికాయ కొట్టి గంగాదేవిని ప్రార్థన చేసి కనుక ముఖ్యమైనటువంటి సుదినంలో ఆ తల్లిని ప్రార్థన చేస్తూ శివ శివ శంభు హరహర అంటూ గంగా అమ్మ అనుగ్రహించు అంటూ కొబ్బరికాయ కొట్టి బోరింగ్ కనుక వేస్తే తప్పనిసరిగా మంచినీరు పడి తీరుతుంది అని చెప్పేసి మనకి జమ్మి చెట్టుకు ఇచ్చినటువంటి ఆ యొక్క అద్వితీయమైనటువంటి ప్రభావం అన్నమాట. జమ్మి చెట్టుకి అద్వితీయమైన ప్రభావాన్ని దేవతలందరూ కలిసి ప్రసాదించారు. దిలీప చక్రవర్తి ప్రసాదించాడు. మనకు శాస్త్రవచనం అన్నమాట. జమ్మి చెట్టు అంటే చాలా గొప్ప విశేషం. దసరా రోజుల్లో మనం శమీ శమీతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అంటూ ఆ చెట్టు చుట్టూతా ప్రదక్షిణ చేస్తాం. సిద్ధిదాత్రీదేవి అంటారు. అందుకే పొలాల్లో జమ్మి చెట్టు ఉన్న చోట నీళ్లు బాగా పడతాయి అని చెప్పేసి నానుడు కూడా ఉంది. ఆ జమ్మి చెట్టుకి మహానుభావులు ఇచ్చినటువంటి వరం అన్నమాట. అందుచేత దాని చెట్టు కింద నీళ్లు ప్రవహిస్తూ ఉంటుంది, గంగమ్మ తల్లి ప్రవహిస్తూ ఉంటుంది. జమ్మి చెట్టు ఉన్న చోట ఐశ్వర్యం చాలా బాగా కలుగుతుందని కూడా మనకు శాస్త్రం. అందుచేత ఒక స్థలంలో నీరు పడాలి అనుకున్నప్పుడు ఈ చిన్ని చిట్కాను కూడా మనం వాడుకోవటంలో తప్పు లేదు. ఆ స్థలాన్ని పరిశీలించినప్పుడు గ్రహించవలసిన ఇంకొక విశేషం ఉంది. ఆ స్థలాన్ని కొనుగోలు చేసినప్పుడు ఆ స్థలంలో భూమిని తవ్వి మరలా కనుక పూడ్చినట్లయితే కనీసం కొద్దిగా మట్టి మిగలాలి. అలా మట్టి కనుక మిగలకపోతే అది నీకు దరిద్రమే, సుఖాన్ని ఇవ్వదు అని మాత్రం గుర్తుపెట్టుకోండి. భూమిని తవ్విన తర్వాత మళ్ళీ అది పూడిస్తే మట్టి తప్పనిసరిగా మిగలాలి. మిగలకుండా కనుక ఉంటే నీకు ఈ దీంట్లో సంపాదన ఏమి ఉండదు, గుండు సున్నా అని అర్థం అన్నమాట. అలాగే దాంట్లో నీళ్లు పోసి ఒక బుంగేడు నీళ్లు తీసుకొని స్థలాన్ని తవ్వి ఏ యజమాని అయితే కొనబోతున్నాడో ఆయన యొక్క కొలతలు తీసుకోవాలి. ఇక్కడ మోచేయి కింద భాగం నుంచి చివరి భాగం వరకు కొలతలు తీసుకొని ఒక 4 అడుగులు లోతు తీసి దాంట్లో కనుక బుంగెడు నీళ్లు పోసి ఆ యజమాని చివరి నుంచి ఆ చివరకు నడిచి అట్నుంచి ఇటు వచ్చేటప్పటికల్లా ఆ నీరు గనక ఆవిరైపోయి కేవలం ఏమీ లేకుండా ఉంటే ఆ స్థలాన్ని కొనుగోలు చేయకూడదు. అదే బురద బురదగా కనుక నీళ్లు కనుక ఉంటే విపరీతంగా కలిసి వస్తుంది ఆ యజమానికి ఆ స్థలం. ఇవన్నీ కూడా చిట్కాలు వాస్తుశాస్త్రంలో. ఒక వాస్తు సిద్ధాంతి ఉపాసకులైన వాడిని తీసుకెళ్ళాలి తప్పితే ఇష్టం వచ్చినట్టు ప్రతివాడు వాస్తు సిద్ధాంతి అంటే కుదరదు. ఇక్కడ బాగా ఉపాసనా బలం ఉన్నటువంటి వ్యక్తులను తీసుకెళ్ళండి, వాళ్ళు మంత్రం చదువుతారు. ఆ మంత్రం చదివి ఆ యజమానికి మేలు చేయాలి అనే ఉద్దేశంతో ఆ ధరణీదేవిని ప్రార్థన చేసి ఈ విధి విధానాన్ని పాటిస్తారు. అట్లాగే చాలా పరీక్షలు ఉన్నాయి. ఆ పరీక్షల్లో ఇవి రెండు నేను చెప్పాను. ఇంకొక పరీక్ష కూడా ఉంది. ఆ యజమాని తాను కొనుగోలు చేయబోయేటువంటి స్థలంలో కనుక నాలుగు వైపులా నాలుగు చక్కగా పసుపు కుంకుమ చల్లి లోపల ముగ్గు పెట్టి నాలుగు దిశల్లో కూడాను, అంటే ఉత్తరం, ఈశాన్యం, వాయువ్యం, ఆగ్నేయం, నైరుతి, ఈ నాలుగు దిశల్లో కూడా లోపల గుంట లోపల ప్రమిదలో నువ్వుల నూనె పోసి 2 ఒత్తులు వేసి అంతా నూనె అంతా సరిసమానంగా ఉండాలి అన్నిట్లో. ఆ ఒత్తులు కనుక పెట్టి వెలిగించి 20 నిమిషాల తర్వాత కనుక చూసినట్లయితే దాంట్లో ఏ దిశలో ఒత్తి వెలగకుండా కొండెక్కిందో ఆ దిశలో దోషం ఉన్నట్టు లెక్క. ఆ యజమానికి పనికొస్తుందా లేదా కూడా చూసి చెప్పే లక్షణాలు మనకు వాస్తుశాస్త్రంలో నిగూఢంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా పరిశీలన చేయడానికి వాస్తు సిద్ధాంతాన్ని అడగండి, ఆయన వచ్చి చూసి చెప్తారు. ధనం కోసం వెనుకాడవద్దు సిద్ధాంతికి ఇచ్చేటువంటి డబ్బుల గురించి. ఎందుచేతనంటే దాక్షిణ్యాదేవి అనుగ్రహం ఉండాలంటే వాస్తు సిద్ధాంతిని పిలుచుకొని తగిన పారితోషికం ఇచ్చినప్పుడే అతను మంత్రాలు చదివి మీకు అభీష్టాన్ని నెరవేరుస్తాడు అని చెప్పేసి శాస్త్రం.
గురువుగారు, పేరును బట్టి వాస్తు నిర్మాణం చేయాలా? ఒకవేళ చేయాలి అంటే ఇంటి యజమాని పేరుతో చేయాలా, ఎవరితోనైనా చేయొచ్చా? ఎవరి పేరుతో అయినా?
స్థలాన్ని కొనుగోలు చేసేటప్పుడు ఇంటి యజమాని పేరే ముఖ్యంగా చూస్తాం. ఇంటి యజమాని పేరులో గనక వర్కును బట్టి ఆ స్థలాన్ని కొనుగోలు చేసినట్లయితే అది ఆ మొత్తం వంశానికి సరిపోతుందన్నమాట. అంటే వాళ్ళ పిల్లలకి పిల్లలు పిల్లలు, మనవాళ్ళు, ముని మనవాళ్ళు, వాళ్ళందరికీ అదే సరిపోతుంది. కాబట్టి ఇబ్బంది పడాల్సిన పని లేదు. అందుకే మొట్టమొదటిసారిగా గృహాన్ని కట్టాలి అనుకుంటూ కొత్తగా మీరు గనక సైట్ కొనాలనుకున్నప్పుడు ఆ ఇంటి యజమాని పేరుతోనే ఏ వరకు బాగా పనికొస్తుందో తెలుసుకొని కొనుగోలు చేస్తే అది తరతరాలు బాగా పనికొస్తుంది సుమా. ఆ స్థలం ఎవరి పేరుతో తీసుకుంటే బాగా కలిసి వస్తుంది, ఆయన యొక్క నక్షత్ర బలం ఏంటి, ఆయన పేరేంటి తెలుసుకొని వర్గులు అని చెప్పేసి ఉన్నాయి మనకు. వర్గుల రీత్యా కూడాను స్థలాన్ని కొనుగోలు చేయాలి అని చెప్పేసి శాస్త్రం చెబుతుంది. అలా కాకుండా పూర్వీకుల నుంచి కనుక వచ్చినట్లయితే ఆ స్థలం దానిలో ఇల్లు నిర్మాణం చేస్తున్నట్లయితే ఆ పూర్వీకుల యొక్క వర్గు ప్రభావమే పనిచేస్తుంది, దానికి ఎటువంటి ప్రాబ్లం లేదు. కొత్తగా వీళ్ళంతటా వీళ్ళు స్థలాన్ని కొనుగోలు చేసేటప్పుడు వీళ్ళ యొక్క పేరులో పెన్నిదిని సిద్ధాంతిని అడిగి తెలుసుకోవాలి. అయ్యా, నా పేరు వేణుగోపాలు, నేను ఎటువైపు స్థలం తీసుకోవాలి, ఎటువైపు రాజవీధి ఉండాలి అని తెలుసుకొని కొనుక్కొని దాంట్లో ఇల్లు కట్టుకోవాలి. యా వర్గు అని చెప్పేసి ఉంటుంది. యా రాలావా అనే పేర్లు ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, యా రా లా వా యా వర్గు అంటారు. ఈ పేర్లు ఉన్న వాళ్ళకి ఎక్కువగా తూర్పు ఉత్తరం బాగా కలిసి వస్తుంది అన్నమాట. అంటే తూర్పు దిశలో ఉండేటువంటి రాజమార్గం, ఉత్తర దిశలో ఉండేటువంటి రాజవీధి బాగా కలిసి వస్తుంది అని చెప్పేసి. ఆ వరకు ఉన్న వాళ్ళకి దక్షిణం వైపు ఉన్నటువంటి ఆ యొక్క ఇది బ్రహ్మాండంగా కలిసి వస్తుంది రాజవీధి. హా అనే అక్షరాలు ఉన్నటువంటి వాళ్ళకి పడమర వైపు బాగా కలిసి వస్తుంది అని చెప్పేసి, వా వరకు ఉన్న వాళ్ళకు కూడా పడమర బాగా కలిసి వస్తుంది అని చెప్పేసి మనకు శాస్త్రంలో వర్గుల రీత్యా సిద్ధాంతాన్ని అడిగితే చెప్తారు. ఈ వర్గులు అనేటువంటివి వెన్నెముక లాంటివి. మానవ జీవితానికి వెన్నెముక ఎట్లాగో వాస్తుశాస్త్రంలో వర్గులు కూడాను వెన్నెముకలా పనిచేస్తాయి. పూర్వీకుల నుంచి సంక్రమించినటువంటి ఆస్తిపాస్తుల విషయంలో మాత్రం వర్గులు పనిచేయవు. వాళ్ళు చేసిన తపస్సు, వాళ్ళు చేసినటువంటి పుణ్యం, వాళ్ళు ఇన్నాళ్ళు ఆ ఇంట్లో ఉండి అనుభవించినటువంటి వివిధ అనేక యజ్ఞయాగాదులు చేసినటువంటి విధి విధానాలు ఇచ్చే ఇతనికి బాగా కలిసి వస్తూ ఉంటుంది. కాబట్టి దీనిలో సందేహించకుండా ఇల్లు కట్టుకోవచ్చు అన్నమాట. అయితే పాత ఇల్లు పడగొట్టి కొత్త ఇల్లు నిర్మాణం చేయాలనుకున్నప్పుడు 6 నెలల పాటు సూర్యరశ్మి కిరణాలు ఆ భూమి మీద పడ్డ తర్వాతే గృహ నిర్మాణం ప్రారంభించాలి అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ వాస్తుశాస్త్రరీత్యా గ్రహించడం చాలా అవసరం.
గురువుగారు, బోరింగ్ ముందు వేయాలా లేకపోతే వాస్తు పూజ ముందు చేయాలంటారా?
సహసిద్ధంగా అవపోసన పట్టిన తర్వాతనే కదా ఏ కార్యక్రమమైనా ప్రారంభించేది. మనం పూజ చేసేటప్పుడు కూడాను శ్రీ గురుభ్యో నమః అని చెప్పేసి అవపోసన పట్టి తర్వాతనే పూజలోకి వెళ్తాం. అలాగే ఒక గృహ నిర్మాణం చేసేటప్పుడు మన ఇంటి నీటిని తీసుకునే మనం గనక ఆ స్థలంలో ఆ శంకుస్థాపనాది కార్యక్రమాలు నిర్వహించినట్టయితే చాలా చక్కగా పనికొస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఇల్లు నిర్మాణం చేసే ముందుగానే బోరింగ్ అనేటువంటిది తప్పనిసరిగా వేసుకొని తీరాలి ప్రతి వాళ్ళు కూడాను. ఆ బోరింగ్ వేసుకునే ముందుగా వాస్తు శాస్త్రరీత్యా వాస్తు ప్లానర్ని సంప్రదించి, సిద్ధాంతిని సంప్రదించి చక్కగా వాస్తు ప్లాన్ కొలతలు బట్టి వేసుకోండి. దానిలో క్షేత్ర ప్రాశస్త్యాన్ని గ్రహించండి, ఆయం లెక్క కట్టుకోండి. నీ యొక్క ఆయం ఎంత పెడితే నీకు ఆయుష్ ఎంత బాగుంటుంది, ఆ ఇంటికి ఆయుర్దాయం నిర్ణయించేది ఆ ఇంటి యొక్క స్థలం యొక్క ఆ యొక్క ప్రభావాన్ని ఇచ్చేటువంటి విధి విధానం వాస్తు సిద్ధాంతాల వల్లనే జరుగుతుంది. వాస్తు సిద్ధాంతి మాత్రమే ప్లాన్ గీసి చక్కగా ఇవ్వగలడు. కేవలం ఇంజనీరింగ్ ప్లాన్తో చేసామంటే అని చెప్పేసి భావిస్తే చాలా తతంగా ఉంటుంది. దానికి ఇంజనీరింగ్ కూడా వాస్తు తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం తప్పనిసరిగా వేయించుకొని ఇంటి నిర్మాణానికి ఉపక్రమించాలని చెప్పేసి మనం చేస్తున్నాను. వాస్తు సిద్ధాంతిని సంప్రదించి ఆయల్ లెక్క కట్టుకొని ఆ స్థలంలో ఏ విధంగా గృహం కడితే క్షేత్ర ప్రాశస్యరీత్యా ఆ గృహం 3 పువ్వులు 6 కాయలుగా అదృష్టం మనకు కలిసి వస్తుందో తెలుసుకొని ఇంటి నిర్మాణం చేయాలి తప్ప ఇష్టం వచ్చినట్టుగా గృహం కట్టడానికి వీలేదు. ఒక తల్లి గర్భంలో శిశువు ఏ విధంగా ఉన్నతమైనటువంటి స్థితిగతులు కలిగి చక్కటి పిల్లవాడుగా బయటికి వస్తాడో 9 నెలల 10 రోజులు నిండిన తర్వాత, అలాగే ఇల్లు కూడా అంతే. ఇల్లు అనేటువంటిది ఒక మానవుడు ఉద్భవించడానికి ఎంత ఇది జరుగుతుందో అలాగే సంవత్సర కాలం లోపలే గృహ నిర్మాణం పూర్తి చేయాలి. అలా సంవత్సరం దాటిన తర్వాత గృహ నిర్మాణం పూర్తి అయింది, గృహప్రవేశం చేస్తామంటే కుదరదు అని కూడా శాస్త్రం చెబుతుంది. అందుచేత సంవత్సరం లోపలే ఇల్లు కట్టుకునే విధంగా మీరు ఉండాలి అంటే వాస్తు సిద్ధాంతిని సంప్రదించండి. వాస్తు సిద్ధాంతి చెప్పిన రీతిలో మీరు ప్లాన్ వేయించుకోండి. మీ పేరుని బట్టి వాకిళ్ళు ఎన్ని ఉండాలి, కిటికీలు ఎన్ని ఉండాలి, ఇవన్నీ కూడా చూసి ఏ మోడల్లో మీకు ఇల్లు కడితే బాగా కలిసి వస్తుందో ఆ మోడల్లో చక్కగా ప్లాన్ వేసి ఇచ్చేటువంటి సిద్ధాంతులు ఉన్నారు. మీకు కావాలంటే ఒక నెంబర్ చెప్తాను, ఆయన చాలా నిష్ణాతుడు దాంట్లో, ఆయన్ని మీరు సంప్రదించండి. 9160921215. ఈయనకున్న పరిజ్ఞానం అమోఘం, అద్వితీయం, గొప్పగా చెప్పడం కాదు. మీరు ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు ప్లానింగ్ వేయించుకోండి, ఆయన పిలిపించుకొని సైట్ని మీరు చూపించుకోండి, లేదా నన్నైనా సరే పిలవండి, నేనైనా సరే వస్తాను, అది మీ ఇష్టం.
గురువుగారు, ఒక స్థలం కొన్న తర్వాత శంకుస్థాపన చేస్తూ ఉంటారు. అసలు శంకుస్థాపన అంటే ఏంటి? దానికి వాస్తు నియమాలు ఏమన్నా పాటించాలా?
మనిషి జీవితానికి హార్ట్ ప్రాణం ఎట్లాంటిదో శంకుస్థాపన కూడా అట్లాంటిదే. శంకుస్థాపన లేకుండా గృహ నిర్మాణం చేస్తే అనేక అనర్థాలు వస్తాయి. శంకుస్థాపన చేసేటప్పుడు ఆ స్థల నిర్ణయంలో ఎక్కడ గొయ్యి తీయాలి, ఆ గోతిలో ఏమేం పెట్టాలి, ఎటువంటి మంత్రాలు చదవాలి, అలాగే మండపారాధన ఏ విధంగా చేయాలి, వాస్తు పురుషుని ఏ విధంగా ఆరాధన చేయాలి, ఇవన్నీ కూడాను శంకుస్థాపనలోని భాగాలే. శంకుస్థాపన సమయంలో తప్పనిసరిగా చేయవలసింది ఏమిటి అంటే, ఆ ప్రదేశంలో ఈశాన్యం నుంచి 7 అడుగుల దూరంలో చక్కగా లెక్క కట్టి గుంటను త్రవ్వి ఆ గుంట లోపల చక్కగా పేడతో, ఆవు పేడతో అలికి అక్కడ ఇటుకలు, ఆ ఇటుకలన్నిటికీ కూడాను పసుపు కుంకుమ రాసి చక్కగా ఆవు పేడతో అలికి చండ్రకర్రతో శంఖువు అనేటువంటిది తయారు చేయాలి. ఆ శంఖువు అనేటువంటిది ఆయుర్దాయాన్ని నిర్ణయం చేస్తుంది. అంతేకాకుండా ఎటువంటి రుగ్మతలు లేకుండా కాపాడుతుంది ఆ ఇంటిల్లిపాదిని కూడాను. అందుకనే శంకుస్థాపనలో చండ్రకర్రతో 5.7 అడుగులు ఎత్తులో ఉండే చండ్రకర్ర తీసుకోవాలి. అంత ఎత్తులో ఉండే చండ్రకర్ర, లేకపోతే 7.5 ఇలా చండ్రకర్ర తీసుకొని దానిలో నవధాన్యాలు, బంగారము, వెండి, రాగి, నవరత్నాలు, పాదరసం. పాదరసం వేయట్లా అందరూ చాలా తప్పు చేస్తున్నారు. పాదరసం శివుని వీర్యం. అందుచేత శివుని యొక్క వీర్యం అక్కడ కనుక ఉన్నట్లయితే అదృష్టం పట్టి తీరుతుంది ఆ ఇంటికి. అందుచేత పాదరసం అనేటువంటిది 100 గ్రాములు కనీసం 100 రూపాయలైనా సరే తీసుకొని ఆ యొక్క శంకులో వేసి భూసూక్తం చదవాలి. భూమికి భూమాతకు సూక్తం ఉంటుంది. ఆ ధరణీ మాతకు నమస్కారం చేస్తామా, మీ అనుగ్రహంతో నేను ఇల్లు కట్టాలనుకుంటున్నాను అని చెప్పేసి భూసూక్తం చదివి దిక్పాలకులందరినీ కూడాను ఆహ్వానించి వాళ్ళందరికీ శాంతి మంత్రాలు చదివి కొబ్బరికాయలు కొట్టి నవధాన్యాలు చల్లి పెద్దల చేత కూడా కొబ్బరికాయ కొట్టించి ఈయన గుంటలోకి దిగి ఇంటి యజమాని ఆ శంఖువును పెట్టి ఆ యొక్క శుభముహూర్త సందర్భంలో ఆ యొక్క శంఖువును ఏర్పాటు చేసి అందరి ఆశీస్సులు పొంది అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా పండు తాంబూలం దక్షిణ ఇచ్చి ఆశీస్సులు పొందాలి. ఇదే భూమి పూజ లేక శంకుస్థాపన అంటారు. ఇలా ఎవరైతే చేస్తారో వారి గృహం నిర్మాణం త్వరగా పూర్తవుతుంది. బుధాదిత్య యోగంలో గనక శంకుస్థాపన చేస్తే తప్పనిసరిగా బ్యాంకు వాళ్ళే ఇంటికి వచ్చి లోన్ ఇచ్చిపోతారు. అయ్యా మీరు ఇల్లు కడుతున్నారా, మేము ఇస్తాం పట్టండి లోన్ అని చెప్పేసి. అట్లా కూడా జరుగుతాయి అన్నమాట. ఆ బుధాదిత్య యోగం అంత గొప్పదిగా ఉంటుంది. కళకళలాడుతూ విరాజిల్లుతుంది ఆ ఇల్లు. త్వరగా నిర్మాణం పూర్తవుతుంది. చాలా చక్కగా గృహం కూడా అందంగా తయారవుతుంది. శంకుస్థాపన చేసేటువంటి వేద బ్రాహ్మణుడు తనకు వచ్చినటువంటి అద్వితీయ మంత్రాల్ని చక్కగా విపులంగా చదవాలి. అంతేగాని టైం అయిపోతుందిలే అని చెప్పేసి ఒకవైపు సెల్ ఫోన్లో మాట్లాడుకుంటూ ఒకవైపు సెల్లో మాట్లాడుకుంటూ అందరూ వినాలి ఆ మంత్రాలు. ఆ మంత్రాలు విన్నప్పుడే దానికి యోగం సిద్ధిస్తుంది ఆ ప్రదేశానికి. కాబట్టి శంకుస్థాపన సమయంలో ముఖ్యంగా పాటించవలసింది భూసూక్త పూజ, నవగ్రహ మండపారాధన, సర్వదేవతల ఆహ్వానం, చంద్రకర్రలో వేయవలసినటువంటి బంగారం, వెండి, రాగి బిళ్ళ, పాదరసం, నవధాన్యాలు, కొబ్బరికాయ కొట్టడం, ఇవన్నీ కూడా చేస్తే ఆ గృహం చాలా చక్కగా అభివృద్ధిలోకి వస్తుంది. ఆ గృహంలోకి వచ్చినటువంటి వాళ్ళ ఆనందంతో అమృతతుల్యమైన జీవితాన్ని సాధిస్తారు సుమా.